ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి పద్దెనిమిది ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం యోహాను సువార్త పదవ అధ్యాయం తొమ్మిదవ వచనం. వాడు రక్షింపబడిన వాడై లోపలికి పోవచ్చు, బయటికి వచ్చుచు మేత మేయుచుండును. వ్యాఖ్యాన అంశం: క్రైస్తవుడు క్రీస్తు బూర. వ్యాఖ్యానాంశం: క్రైస్తవుడు క్రీస్తు బూర. వ్యాఖ్యానం: క్రీస్తే ద్వారం. ఆయన ద్వారా లోపల ప్రవేశించిన వాడు రక్షింపబడిన వాడై ఉన్నాడు. ఇది నిశ్చయం. రక్షణ కొరకు ప్రార్థించట చాలదు. రక్షకుని గుర్తుంచుకొని ఆయనను అంగీకరించి లోపల ప్రవేశించాలి. లోపల అంటే ఏమిటి? రక్షణ లోపలనే ఉంది. ఎందుకంటే క్రీస్తు ద్వారా దారికి వచ్చిన వాడు రక్షణలో చేరి ఉన్నాడు. రక్షింపబడిన పిమ్మట ఏమి లభించును? ఒకటి సహవాసం, రెండు సేవ. రక్షింపబడిన వాడు లోపలికి పోవుచుండవలెను అని దీనిలో క్రీస్తు సెలవిస్తున్నాడు. లోపలికి వెళ్ళుట అనగా బైబిలు చదివి ప్రార్థించి భక్తులతోనూ క్రీస్తుతోనూ సహవాసం సలుపుట. ఇది భక్తునికి మిగుల అవసరమై ఉంది. తరువాత సేవ కొరకు వెలపలికి వెళ్ళాలి. నమ్మినవాడు ఎల్లప్పుడూ గుడిలోనే కూర్చుండి కూటాలలో వాక్యం వినడంతోనే కాలం గడిపితే సేవ జరుగుటెట్లు? కనుక క్రీస్తుతోనూ సంఘంతోనూ సహవాసం జరిపినవాడు రెండవదిగా వెలుపలికి వెళ్ళి సేవ చేయవలెను. ఎట్లయినను విశ్వాసి సాక్ష్యమిచ్చుట వలనను, మంచి జీవితం జీవించుట వలనను, క్రీస్తు పేరిట ఉపకారం చేయుట వలనను తన్ను కొనిన నాథుని ఘనపరచనుద్దేశించి పాటుపడవలెను. ప్రియులారా, మీ రక్షణకు కారకుడైన ప్రభువు ఇచ్చిన ఆజ్ఞను జ్ఞాపకం చేసుకొనుటకు రొట్టెను తిని పాత్రలోని త్రాగునప్పుడల్లా ప్రభువు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు. సహోదరుడు సైలస్ ఫాక్స్. శుభములతో వందనాలు.